ముఖర్జీ గారి నాయకత్వంలో ఏర్పడ్డ జనసంఘ్ అంచెలంచెలుగా ఎదిగి దీన్ దయాళ్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి మార్గదర్శకత్వంలో భారతీయ జనసంఘ్ దేశవ్యాప్తంగా దేశభక్తులందరూ కూడా మొబిలైజ్ చేసి ఒక గొప్ప రాజకీయ శక్తిగా ఎదిగింది. ఎమర్జెన్సీ తర్వాత బొంబాయి నగరంలో భారతీయ జనతా వాజ్పేయి గారు, అద్వానీ గారి నాయకత్వంలో అక్కడ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించింది ఏప్రిల్ ఆరో తారీఖు నాడు. ఆనాడు భారతీయ జనతా పార్టీ పార్టీ ఏర్పడుతున్న సందర్భంలో ఐదు సూత్రాలు ప్రవచించింది. గాంధేయ సోషలిజమే మా ఎజెండా, ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టి చేయడమే మా సిద్ధాంతం. దీన్ దయాళ్ గారి మార్గదర్శకత్వంలో సమస్త సంపదలు సమస్త ప్రజలకు అందాలి. ఏ రాజ్యాంగమైతే పూరెస్ట్ ఆఫ్ the poor కోసం ప్రవచించిందో ఆ పూరెస్ట్ ఆఫ్ the poor కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉందని చెప్పి ప్రకటించింది. నాలుగోది విలువలతో కూడినటువంటి రాజకీయాలు కావాలని చెప్పి ప్రవచించింది. అన్ని మతాలు సమానంగా ఉండేటువంటి పద్ధతి ఈ దేశంలో కొనసాగాలని చెప్పి ప్రవచించడం, సర్వమత సమా సమానత్వం దాన్ని ప్రవచించి ఐదు సూత్రాల మీద భారతీయ జనతా పార్టీకి ఏర్పడి నలభై ఐదు సంవత్సరాల కాలంలో వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఇవాళ రెండు వేల పద్నాలుగులో సంకీర్ణ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా సంకీర్ణ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో మూడవసారి ముచ్చటగా అధికారాన్ని సాధించి దేశానికి ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశం మొత్తంలో అనేక రాష్ట్రాలలో అనేక రాష్ట్రాల్లో డెబ్బై శాతం రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు నడపడమే కాకుండా దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం నడపడమే కాకుండా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యాన్ని, దేశ గౌరవాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. రాబోయే కాలంలో కూడా మోడీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే సిద్ధాంతంతో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏర్పడ్డ స్వతంత్రం వంద ఏళ్ల తర్వాత రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ ఏర్పాటు కావాలి. పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి భారతదేశం పదేళ్ల కాలంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. రాబోయే కాలంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని, ప్రపంచంలోనే నంబర్ వన్ దేశంగా ఎదగాలన్నటువంటి సంకల్పానికి పునాది వేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు, పునాది వేసినటువంటి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి జిల్లాలో, ఇవాళ ప్రతి రాష్ట్రంలో ఇవాళ జెండా పండుగ నిర్వహించి భారత ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ ఒక విశ్వాసాన్ని, ఒక ధైర్యాన్ని, ఇవాళ దేశం కోసం మరొకసారి అంకితమవుతున్నటువంటి సంకేతాన్ని అందించేటువంటి కార్యక్రమమే ఈరోజు ఈ కార్యక్రమం. కాబట్టి ఈరోజు మేము కంటోన్మెంట్లో మా నర్మద గారు ఉన్నారు, మా డాక్టర్ సాబ్, అదేవిధంగా మా మా డివిజన్ అధ్యక్షులు, మా నాయకులు అంతా కూడా ఇవాళ ఇక్కడ కంటోన్మెంట్లో ఈ జెండా పండుగ నిర్వహించి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజానీకానికి మీకు సేవలో మేము సర్వదా సిద్ధంగా ఉన్నటువంటి మెసేజ్ ఇస్తున్నాం.
మన దేశంలో మూడు సార్లు అధికారంలోకి వచ్చారు కానీ రాష్ట్రంలో ఇప్పటి వరకు అధికారంలోకి రాలేదు.
నేతాజీ స్కూల్ నేతాజీ స్కూల్లో కమిటీ.
దానికి ఎందులో విఫలమవుతుంది?
ఏంది
దేశంలో మూడు సార్లు మీరు అధికారంలోకి వచ్చారు, రాష్ట్రంలో పార్లమెంట్ లో ప్రాతినిధ్యం ఉంది తప్ప అసెంబ్లీలో మీరు ఇప్పటి వరకు అధికారంలో రాలేదు. దాని గురించి
అసలు ఈ మధ్య కాలం మీరు చూస్తూ ఉన్నారు, మొన్నటిసారి జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ముప్పై ఐదు శాతం ఓట్లు సాధించి సగం ఎంపీ సీట్లను గెలుచుకొని రేపటి ఎన్నికలకి తెలంగాణలో ఏర్పడిపోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అనేటువంటి ఒక మెసేజ్ ఉన్నది. ఇప్పటికే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీని చూసినాం, దాని దాని పరిపాలన ఏందో అనుభవం అయింది కాబట్టి వాళ్ళకు మళ్ళీ ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ పదినేళ్ల కాలంలోనే ప్రజాక్షేత్రంలో విఫలమైంది కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రం సురక్షితంగా, సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడవాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే నిజమైన పార్టీ అని చెప్పి ప్రజల భావన ఉంది. కాబట్టి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకత్వం అంతా కూడా, ఢిల్లీ నాయకత్వం అంతా కూడా సమగ్రమైన ఆలోచనతో, సమగ్రమైన ప్రణాళికలతో ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తుంది.
రాష్ట్ర బీజేపీలో నాయ మన అధ్యక్షుడి మార్పు ఎప్పుడు ఉండబోతుంది?
నేతాజీ
మా మా పార్టీలో పదేళ్ళు ఇరవై ఏళ్ళు వారసత్వంగా ఉండదు.
అన్న. అదే భాయ్.
భారత్ మాతా కీ.